అని చెప్పెను ప్రియుడేసు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. పొందవలేని లోకమునందు
కొంతకాలమెన్నో శ్రమలు. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ
నుండి వచ్చునేసు. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త.
మారు మనసు నిమిత్తము.
మారు మనసు నిమిత్తము.
నేను నీళ్ళలో మీకు
నేను నీళ్ళలో మీకు బాప్తిస్మము ఇచ్చుచున్నాను.
ఇచ్చుచున్నాను. అయితే నా వెనుక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు.
అయితే నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు.
ఆయన చెప్పులు మోయుటకైనను
ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుణ్ణి కాను.
నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను
ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిస్మము దేంతో దేంతో ఇస్తాడంట ఆయన?
అగ్నితోను మీకు బాప్తీసం ఇచ్చును. పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మతో ఇస్తాడంట. తర్వాత అగ్నితో ఇస్తాడంట.
అగ్నితోను. ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది.
ఆయన చేత ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది.
ఆయన తన కళ్ళమును
ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి
బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి
గోధుమలను కొట్టులో పోస్తాడు.
ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయుడని వారితో చెప్పెను.
ఆరని అగ్నితో పొట్టును కాల్చివేస్తాడు. వానితో చెప్పెను. ఇదిగో భక్తుడు అంటున్నాడు ఇక్కడ ఒక మాట, నేను మీకు నీళ్ళలో బాప్తీసం ఇస్తున్నాను కానీ నా వెనక వచ్చేవాడు నాకంటే పరిశుద్ధుడు, ఆయన చెప్పుల వారు విప్పడానికి కూడా నేను పాత్రుని కాను. ఆయన దేంతో ఇస్తాడంట? పరిశుద్ధాత్మతో, అగ్నితో మనకు బాప్తీసం ఇచ్చేవాడు.
అగ్నితోను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టి దేవుడు ఈ లోకానికి దిగి వచ్చి ఆయనకి కూడా బాప్తీసం తప్ప, ఆయన కూడా నీళ్ళ ద్వారా బాప్తీసం తీసుకున్నా లేదా? ఖచ్చితంగా తీసుకున్నాడు. అయ్యా, నా శక్తి సామర్థ్యాలు ఎంత, నేనెంతటోన్ని, నువ్వు నాకు బాప్తీసం ఇయ్యాల్సినోడు అయ్యా అంటే యోహాను ఈ మీదటకి కానీ, ఈ మీదటకి కానీ, ఈసారికి కానీ, ఈసారి నేను నీ చేత బాప్తీసం ఇస్తాను. నేనైతే ఆయనైతే దేంతో ఇస్తాడంటే బాప్తీసము పరిశుద్ధాత్మతో ఇస్తాడు, అగ్నితో ఇస్తాడు.
అగ్నితో. పరిశుద్ధాత్మతోను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, బాప్తీసం పొందిన బిడ్డలందరూ అయ్యా నేను పరిశుద్ధాత్మ చేత నింపబడాల. ఆమేన్. అయ్యా నేను ఆత్మీయమైన మంట చేత నింపబడాల. ఇది ఉండాల, ఇది లేకపోతే కష్టం. అనేక మంది బాప్తీసాలు తీసుకుంటారు కానీ వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితులు బోలెడున్నాయి. చూడండి, ఈ మాట బైబిల్లో రాస్తున్నారు ఒక మాట. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 33వ వచనంలో ఒక మాట రాస్తున్నాడు, చదవండి. అపోస్తుల కార్యం.
పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను.
పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను. 16 అధ్యాయం 33 అమ్మా, 25 నుంచి చదువమ్మా.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలను దేవునికి ప్రార్థించుచు
మధ్యరాత్రి వేళ పౌలు సీలను దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
కీర్తనలు పాడుచుండిరి. ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహా భూకంపము కలిగెను.
అప్పుడు అకస్మాత్తుగా మహా భూకంపం కలిగింది.
చెరసాల పునాదులు అదిరెను.
చెరసాల పునాదులు అదిరిపోయినాయి.
వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను.
వెంటనే తలుపులన్నీ తెరుచుకున్నాయి.
అందరి బంధకములు ఊడెను.
అందరి బంధకములు ఊడెను.
ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని
అంతలో చెరసాల నాయకుడు మేలుకొని
చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి
చెరసాల తలుపులన్నీ తెరచి ఉండుట చూచి
ఖైదీలు పారిపోయారనుకొని
ఖైదీలు పారిపోయారనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకోపోయాడు.
కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు,
అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకోనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను.
మేమందరము ఇక్కడనే బిగ్గరగా చెప్పెను. అతడు దీపము తెమ్మని చెప్పి,
అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి, అమ్మా, వణుకుచు, పౌలుకును, సీలకును సాగిలపడి,
లోపలికి వచ్చి, వణుకుచు, వణుకుచు, పౌలుకును, సీలకును, సాగిలపడి, వారిని వెలుపలికి తీసుకుని వచ్చి,
వానిని వెలుపలకు తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు చాలు.
అయ్యలారా, రక్షణ పొందుటకు, నేనేమి చేయవలెనని.
ఈ మాట కోసం నేను చదివించాను. ఏమన్నాడు? అయ్యలారా, రక్షణ పొందడానికి నేనేం చేయాలా? ఇంకేం మాట్లాడాలా? ఏమైనా సువార్త ప్రకటించినారా? సువార్తను ప్రకటించారా అపోస్తలుడు పౌలు, సీల ఎవరైనా? ఎక్కడి నుంచి వచ్చింది ఇంకా ఆయన మార్పు? ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది దొంగలు పారిపోవాల్సిన పరిస్థితుల్లో, తన్ను తాను చంపుకోవాల్సిన పరిస్థితిలో, ఇదిగో చెరసాల సంకెళ్ళు తెగిపోయినా అక్కడ గురించి ప్రార్థిస్తున్న పౌలు సీలను చూసి ఆయన వణుకుతూ వచ్చి ఒక మాట అంటాడు, అయ్యలారా, రక్షణ పొందడానికి నేనేం చేయాలా? అనేక మార్లు మీరు దేవుని వాక్యం వింటున్నారు, గంటలు గంటల తరబడి ఇదిగో కడుపులో పేగులు కలిపెట్టేంత వరకు మీకోసం కేకలు పెట్టి వాక్యం చెప్పేది మీరు విన్న దినాలు ఉన్నాయి. అయినా మీ జీవితాల్లో ఇంకా మార్పు రాలా. ఇంకా మా బిడ్డల కోసం, మా భర్త కోసం, ఇంకా ఇదిగో మా బిడ్డల పిల్లకాయల కోసం, వాళ్ళ పిల్లకాయల పెళ్ళిళ్ళ కోసం మీరు చూస్తున్నారు. కానీ ఇంకా మీ జీవితాల్లో మార్పు రాలా. ఇదిగో ఈ సేనాధిపతి అయితే, లేకపోతే ఇక్కడ ఉన్న సైనికుడైతే, ఎవరైతే అక్కడ కాపలాదారుడుగా ఉన్నాడో ఆయనకు సువార్త ప్రకటించలా. కొన్ని సంవత్సరాలు మీకు నేను బోధిస్తా ఉన్నా, కొన్ని సంవత్సరాలు అయినా మీలో మార్పు రావటంలా. ఆయన వణుకుతూ వచ్చి ఒక మాట అన్నాడయ్యా, రక్షణ పొందడానికి నేనేం చేయాలా? ఏమన్నారంట మా వాళ్ళు?
అందుకు వారు
ఆ రాత్రి అగడిలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారును బాప్తీసము పొందెను. ఏం చేశాడంటే ఈయన? ఏం చేశాడంటయ్యా? ఆహా, ఏం చేశాడంట? వాళ్ళ గాయాలు కడిగాడట. ఏం గాయాలై ఉంటాయి అయ్యి? ఆహా, ఏందమ్మా? చెరసాల్లో ఉన్న వాళ్ళ గాయాలు ఎవరు కడిగారు? ఎవరమ్మ కడిగింది? చెరసాల నాయకుడు ఎవరిని తీసుకెళ్ళాడు ఇంటికి? పౌలు సీలను తీసుకుపోయి ఏం చేశాడంట? ఏం గాయాలై ఉంటాయి అయ్యి? కొట్టిన గాయాలు. ఏం గాయాలు? కొడితే గారే రక్తపు గాయాలు. అవి తీసుకుపోయి శుభ్రంగా కడిగి కట్లు కట్టి పద. ఎక్కడికి? నాకు నా కుటుంబానికి బాప్తీసం ఇస్తారండి, మేము కూడా రక్షణ పొందాలి.
అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పిరి.
అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, నీవును రక్షణ పొందుదురు. రక్షణ పొందుదురు. ఎవరుందంటే విశ్వాసం ఉంచాలంట? ప్రియమైన బెరకా ప్రార్థనా మందిర సంఘస్థులారా, ఇంకా మీకు 50 సంవత్సరాలు వచ్చేసినాయి, 55 సంవత్సరాలు వచ్చేసినాయి, 60 సంవత్సరాలు వచ్చేసినాయి. ఎక్కువ కాలం బతకరు, గుర్తుపెట్టుకోవాలా. ఇదిగో బాప్తీసం లేకుండా ఎవడు చనిపోయినా ఖచ్చితంగా నరకమే అని బైబిల్ చెప్తా ఉంది. అందుకని అంటున్నాడు చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో ఒక మాట రాస్తున్నాడు. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును. చాలు. నమ్మని వానికి ఏదంట? ఇదిగో నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే బాప్తీసం తీసుకోకుండా ఉన్నారో వాళ్ళు ఇంకా నమ్మల క్రీస్తుని. అవునా? అవునంటారా కాదంటారా? ఎవరైతే నమ్మి బాప్తీసం తీసుకున్నారో ఇదిగో వాళ్ళు రక్షింపబడ్డారు. ఇంకా మందిరానికి వచ్చి మీరు ఇదిగో అనేక మంది బాప్తీసాలు తీసుకోవడం మీరు చూస్తున్నారే కానీ మీలో చలనం లేకుండా ఉంటే మీరు క్రీస్తుని నమ్ముకోలేదు. క్రీస్తుని మీరు క్రీస్తు కోసం బ్రతకండి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. శిక్ష విధింపబడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ శిక్షకు మనం గురి కాకుండా ఇదిగో క్రీస్తు నమ్మి బాప్తీసం తీసుకుందాం. ఆయన రక్తంలో ఆయన శరీరంలో పాలి భాగస్తులు అవుదాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో నాగేశ్వరరావు అన్న ప్రార్థన చేస్తారు. ఉన్నారు నాగేశ్వరరావు అన్న?
పరిశుద్ధుడా, ప్రేమ దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్యా, మీ మహిమ కలిగిన పాద పద్మములకు ప్రభా అయా ఈ సమయాన్ని వందనాలు తెలియపరచుకుంటున్నాం తండ్రి. మహనీయుడా, మహాగణుడా, మహాశ్రేష్ఠుడా, పరిశుద్ధుడా, మీ పాదాలకు వందనాలు. అయా జీవం కలిగిన తండ్రి, మీ పాదాలకు వందనాలు. రక్షకుడా, మీ పాదాలకు వందనాలు ప్రభా. అయా ఈ సమయాన నేను ఇక్కడ చేరి మేమందరం మిమ్మల్ని స్తుతించడానికి తండ్రి అర్హత లేని మాకు మీరు ఇచ్చిన ఈ బాధ్యతను బట్టి ప్రభా మీకు వందనాలు తెలియపరచుకుంటున్నాం ప్రభా. అయా మహిమ బాప్తీసం విషయంలో తండ్రి అయా మీ దగ్గర మీ పాదాలు పట్టుకొని నేను మిమ్మల్ని స్తుతిస్తుండగా నాయనా అయా నాయన మీరు ఆకాశం నుండి చూస్తున్న దేవుడు ఎందుకు మీకు వందనాలు తెలియపరచుకుంటున్నాను తండ్రి. అయా బిడ్డకిస్తున్నా మీరు ఇస్తున్న రక్షణ జీవితాన్ని బట్టి మీ పాదాలకు వందనాలు తెలియపరచుకుంటూ అయా తను బతుకు దినములన్నీ నాయన మీకు కృపాక్షేమం చేత నింపమని, అయా మీ నైనా ఆశీర్వాదాలు దీవెన చేత నింపమని సమస్య మీ పాదాలకు అప్పచెప్పుకుంటూ కొద్ది ప్రార్థన చేసే పేరిట అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. మహిమ. యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడని నువ్వు నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను. నమ్ముతున్నాను.
మళ్ళీ చెప్పాలా?
నమ్ముతున్నాను.
రైట్. ఇదిగో నీవు నమ్మిన ఈ నమ్మకం ఎన్నాళ్ళు ఉంచుకుంటావు?
చనిపోయే వరకు.
నువ్వు బ్రతికినంత వరకు. నువ్వు బ్రతికినంత వరకు యేసుక్రీస్తు మీద నీ నమ్మకం ఉంచుకోవాలా?
బ్రతికినంత వరకు.
ఓకేనా? ఉంచుకుంటావా? రైట్. ఇదిగో ఈ నీటి ద్వారా నేను ఇస్తున్న బాప్తిస్మం, పరలోకములో దేవాతి దేవుడు చూస్తుండగా, దూతలు చూస్తుండగా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీకు నేను బాప్తిసం ఇస్తున్నాను. పాట పాడండమ్మా. పాడాలా?
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్వర్ణింపగలరా? వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్వర్ణింపగలరా?
కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు. గొప్ప దేవుడు నీవే, అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయడానికి సమర్థుడు నీవే. ఇదిగో సంఘం ఎదుట నీవు చూస్తుండగా, ఇదిగో పరలోక దూతలు చూస్తుండగా, ఇదిగో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఈ బిడ్డకి బాప్తీసం ఇచ్చాను. ఈ బిడ్డ ఈ రక్షణ నాయన బ్రతికినంత వరకు కాపాడుకోవడానికి నీ కృప చూపించండి. ఈ బిడ్డ పక్షాన నీ కార్యాలు చేయండి. ఇదిగో నూతనంగా జన్మించబడింది. ఇక నుంచి ఈ నూతన జన్మ నీకే అంకితం అవ్వడానికి, మహిమ నీతో జీవించడానికి, నీతో బ్రతకడానికి నీ కృప దయచేయమని, సంఘాన్ని ఇదిగో సంఘ విశ్వాసులతో నాయన సాన్నిహిత్యము కలుగుతూ సహవాసములో నీ బిడ్డ ముందు కొనసాగడానికి నీ కృప దయచేయమని, ప్రార్థన ఆలకించమని ప్రభు నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి కుమార పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇక్కడ చేరి ఉన్న బిడ్డల మీదను, ముఖ్యంగా ఈరోజు బాప్తీసం తీసుకున్న మహిమ మీదను ఇప్పుడు ఎల్లప్పుడూ నీ కృప సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. రైట్. అందరూ లోపలికి వెళ్ళిపోండి. అందరూ లోపలికి వెళ్ళి కూర్చోండి. ఎవరు కూడా మాట్లాడకండి. అందరూ.